Today topic స్మృతి. స్మృతిపై పరిశోధనలు చేసింది ఎబ్బింగాస్. స్మృతి విస్మృతిపై రెండింటిపై పరిశోధనలు చేసింది ఎబ్బింగాసే. ఇతని జర్మనీ దేశానికి చెందినవాడు. ఈయన 1885 ఆన్ మెమొరీ అనే గ్రంథాన్ని రచించాడు. నెక్స్ట్ ఈయన గురించి చెప్పాలంటే ఎబ్బింగాస్ తనపై తానే పరిశోధనలు చేసుకున్నాడు అన్నట్టు. Come to topic. అన్ని వికాసాలకెల్లా ముఖ్యమైనది మానసిక వికాసం. మానసిక వికాసంలో ముఖ్యమైనది స్మృతి. అభ్యసన ప్రక్రియకి స్మృతి ఎంతో తోడ్పడుతుంది. ఎందుకంటే స్మృతి అంటే గుర్తుంచుకోవడం, జ్ఞాపకం తెచ్చుకోవడం. ప్లేటో ఏమన్నాడంటే స్మృతి గురించి మానవుని మనసు లక్కముద్ద లాంటిది అని పేర్కొన్నాడు. గాల్టన్ ఈయన తన మానవమితి ప్రయోగశాలలో స్మృతిపై జరిపిన పరిశోధనలను An Enquiry into Human Faculty and Its Development అనే గ్రంథాన్ని రాసిండు. ఎవరు? Sir Francis Galton An Enquiry into Human Faculty and Its Development అనే గ్రంథాన్ని రాశాడు. స్మృతి విస్మృతిపై శాస్త్రీయంగా పరిశోధనలు చేసింది ఎబ్బింగాస్. ఇతను జర్మనీ దేశానికి చెందినవాడు. ఈయన 1885 ఆన్ మెమొరీ అనే గ్రంథాన్ని రచించాడు. ఈ గ్రంథం ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రంలో ఒక మైలురాయిలు వంటిదన్నట్టు. ఎబ్బింగాస్ తనపై తానే పరిశోధనలు చేసుకున్నాడు. ఈయన అర్ధరహిత పదాలు ఉపయోగించాడు. అంటే వర్డ్స్ మీనింగ్ లేని పదాలు అన్నట్టు. మీకు ఈ టాపిక్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరింత వీడియోల కోసం కామెంట్ చేయండి.